Welcome to NANDI DHWAJAM YouTube channel. ఈరోజు మీకు ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. కొంతమంది ఎక్కువగా అతి చేస్తూ ఉంటారు అన్ని చోట, ఎక్కువగా స్కూళ్ళల్లో, ఒక విధంగా డైరెక్ట్ చెప్పాలంటే ఈ క్రిస్టియన్ స్కూళ్ళల్లో. ఈ మనకు తెలుసు, అయోధ్య 22 జనవరి 2024లో మన ప్రైమ్ మినిస్టరు అక్కడ రామ్లల్లాని ప్రాణప్రతిష్ఠ చేస్తారు. సెయింట్ జోసెఫ్ స్కూలు చిక్కమగళూరులో, కర్ణాటక రాష్ట్రంలోని చిక్కమగళూరులో వాళ్ళ స్టూడెంట్స్కి అంతా వార్నింగ్ ఇచ్చిందంట. ఏమనే, రాయ్ ఎవరన్నా మీరు కానీ 22వ తేదీ కానీ లీవ్ వేసినారనుకో 1000 రూపాయలు ఫైన్, చూసుకోండి మీ కథ ఏమవుతుందని కొంచెం extra గా మాట్లాడింది. అతి అని దీన్ని ఏమంటారంటే క్లియర్గా 10 మంది చదువు చెప్పాల్సిన వాడు, 10 మందికి జ్ఞానం పంచాల్సిన వాడు, 10 మందికి మంచి నేర్పించేసిన వాడు ఈ విధంగా తలతిక్కగా ఆటలాడితే దీని నుంచే అనమాట వ్యతిరేకత, డివిజన్ వచ్చేది. ఎట్లా అంటే ఇలాంటి అతి చేష్టల వల్ల. వాళ్ళకి ఇష్టం ఉంటే వస్తారు, ఇష్టం లేకపోతే సెలవు తీసుకుంటారు. ఏమి ప్రపంచంలో వాళ్ళ జీవితంలో మార్చేసే లెసన్, చాలా ఇంపార్టెంట్ లెసను ఆ రోజు సెయింట్ జోసెఫ్ స్కూల్లో చెప్తారేమో తెలియలే. తప్పు కదండి ఇదంతా. ఈ విధంగా అతి చేస్తే 1000 రూపాయలు fine వేస్తారంట. ఆ రోజు కానీ స్కూల్కి కానీ రాకపోతే చూసుకొని మీ కథ ఏమవుతుంది అనేటట్టుగా మిమ్మల్ని తొక్కేస్తాము స్టడీస్లోని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినారంట. 1000 రూపాయలు fine వేస్తాము మీరు కానీ 22వ తేదీ కన్నా లీవ్ వేస్తే అని చెప్పి స్టూడెంట్స్ చెప్పిందంట. ఇట్లా అతి చేష్టలు చేయడం వల్లనే కదా ఇలాంటి డివిజన్ వచ్చేది జనాల్లో. ఆమె ఎవరండి స్కూల్ లీవ్ ఇవ్వాలని స్టూడెంట్కి లీవ్ వేసే ఇది ఉంటుంది, ఆబ్సెంట్ అవుతాడేమో తెలీదు పర్పస్గా దానికోసం. అయితే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలే ఇచ్చినాయి లీవులు. అంటే ఈ దేశంతో సంబంధం లేదా వాళ్ళకి? ఈ దేశంలో పౌరులు కదా వాళ్ళు? పోతే కాల్చాల్సింది ఈ వాళ్ళు కట్టిన ఇదే భూమి మీద, ఇదే నీళ్ళు యూజ్ చేసి. ఒకవేళ కరెంట్లో కాల్చినా కానీ ఆ కరెంటు కూడా ఇక్కడ ఉండే నీళ్ళ నుంచే ఉత్పత్తి అవుతుంది. ఎక్కడ ఏ దేశంలో ఉంటామో ఆ దేశాన్ని, ఆ చట్టాలని, ఆ దేశ యొక్క నియమాల్ని, ఆచారాన్ని గౌరవించాలి. ఆహా, మేము ఇటలీ నుంచి వచ్చినాము, మేము ఇంకో చోటు నుంచి వచ్చినాము, మేము ఎడారి నుంచి వచ్చినాము అనకూడదు. ఆ విధంగా తప్పులు చేయడం వల్లనే డివిజన్ వచ్చేది సొసైటీలో. 10 మంది చదువు చెప్పాల్సిన టీచర్లే ఆ విధంగా చేస్తే ఎట్లా?
తప్పు కదండి. దీనికి మీనింగ్ లేదు, అతి అంటారు. ఆ రోజు లీవ్ ఆబ్సెంట్ అయితే 1000 రూపాయలు ఫైన్ వేస్తుందంట ఆమె, సెయింట్ జోసెఫ్ స్కూల్లో చిక్కమంగళూరులో. అంతా న్యూస్లో వస్తున్నారు చూడండి ఒకసారి, గూగుల్లో కొట్టండి, లేకపోతే న్యూస్ ఛానల్లో న్యూస్ పేపర్లో చూడండి ఆమె వాళ్ళు ఏ విధంగా అది చేస్తున్నారు. Subscribe this channel.